Hi hello welcome to Rani's Vantillu. ఇవాళ లంచ్కి టమాటా రైస్ చేసుకున్నానండి. అదే వీడియో కూడా చేశాను, మీకు చూపించాలని చూపిస్తా చూడండి, మీరు కూడా చేసుకోవచ్చు. స్టార్ట్ చేద్దామా? ఒక కప్పున్నర బియ్యం తీసుకున్నానండి. వీటిని మంచిగా కడిగి నీళ్ళు వంపేసి వేరే నీళ్ళు వేసి పెట్టుకోవాలి. బియ్యాన్ని మంచిగా కడిగి ఇప్పుడు ఒక స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి కుక్కర్లో కొంచెం ఆయిల్ వేస్తున్నా, సరిపడా మూడు స్పూన్లు వేసాను నేను. మూడు స్పూన్లు అంతా అందాజ వేసాను. కొంచెం నెయ్యి, ఒక స్పూన్ నెయ్యి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు, లేదా నెయ్యి ఇష్టం ఉంటే అన్నం పైన కూడా వేసుకోవచ్చు, అన్నం అయిన తర్వాత పైన కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేస్తా. తర్వాత కొంచెం శనగపప్పు, ఇష్టం ఉంటే వేసుకో, లేకపోతే లేదు శనగపప్పు. ఇవి కొంచెం వేగాలి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేయాలండి. రెండు బే లీవ్స్, ఒక రెండు లవంగాలు, రెండు ఇలైచీలు. కొంచెమే అన్నం కదా, మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. చిన్న పట్ట ముక్క, కొద్దిగా సాజీర వేసిన. సాజీర కూడా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇటు కొద్దిగా కలిపేసి వేగుతుంటే, వేగుతున్నప్పుడు ఒక మూడు పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకున్నా. కొంచెం కరివేపాకు, టమాటా రైస్ కరివేపాకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఒక ఉల్లిగడ్డ సన్నగా పొడుగ్గా చీల్చుకొని కట్ చేసుకొని వేసుకున్నా. ఇవి వేగాలి. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేయండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించాలి. వేగిందండి అల్లం ఎల్లిగడ్డ. నాది ఒకటిన్నర గ్లాసుల బియ్యమే కదండి. ఒక రెండు పెద్ద టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకున్నా. పెద్ద ముక్కలు వేయద్దు, చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. అవి కొంచెం మగ్గాలండి. మగ్గడానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము. మగ్గినాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలపాలి.
ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా, కొంచెం ఒక స్పూన్ కారము, తక్కువ క్వాంటిటీ కాబట్టి తక్కువ తక్కువ వేసుకున్నా. సరిపడా ఉప్పు వేయాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ వేసేసుకోండి. తీసుకున్న క్వాంటిటీని బట్టి వేసుకోండి ఉప్పు కారాలు. ఇది బాగా కలిపేసి మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టాలి. ఒకసారి కలిపేసి గరం మసాలా కొంచెం ధనియాల పొడి వేసిన, సగం స్పూన్ వేయండి గరం మసాలా, ధనియాల పొడి. మూత పెట్టి కొద్దిసేపు ఉడకనియాలి. తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసి కడిగి పెట్టుకున్నాం కదండి బియ్యము, నీళ్ళు పంపేసి ఆ బియ్యం వేయాలి. కర్రీస్ గిట్ట చేసుకోవడానికి బద్ధకం అనిపించినప్పుడు, ఊరికే కర్రీస్ ఏం తింటాం అనిపించినప్పుడు ఇలా టమాటా రైస్ చేసుకొని తింటే బాగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా అందరూ ఎవరికి వంట చేసే అవసరం లేనప్పుడు మనం ఒక్కరేమే ఉన్నాం అనుకో, కర్రీ చారు అవన్నీ చేసుకోలేం కదా. అందుకని ఇట్లా టమాటా రైస్ చేసేసుకుంటే మంచిగా తినొచ్చు. కొంచెం వెరైటీగా ఉంటుంది, రోజు తినేవి కాకుండా ఇది ఒక వెరైటీ లాగా ఉంటుంది. ఎక్కడైనా తొందరగా వెళ్ళాలన్నప్పుడు కూడా ఈ టమాటా రైస్ చేసేసుకుంటే తొందరగా వంట చేసుకుని బయటకు వెళ్ళాలనుకుంటే టమాటా రైస్ చేసి పెట్టేసుకొని కూడా వెళ్ళవచ్చు. ఇప్పుడు వాటర్ వేయండి. బియ్యం ఒకసారి కలిపేసినాం కదా, కలిపేసి వాటర్ వేయాలి. కప్నరకి మూడు కప్పులు వేయాలి యాక్చువల్గా అయితే, కానీ బియ్యం నాన నానినాయి కదా, అందుకని ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ తక్కువ వేయండి నీళ్ళు. ఒకసారి మంచిగా కలపండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి లాక్ చేయాలి ఒకసారి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా సన్న కట్ చేసి వేసుకొని కుక్కర్ మూత పెట్టేయాలి. లాక్ చేసేయండి. రెండు విజిల్స్ వస్తే సరిపోతాయండి. టూ విజిల్స్ అయిపోయినాయండి. అయిపోయి ఆవిరిపోయింది. ఆవిరి పోయిన స్టవ్ బంద్ చేసి ఆవిరి పోయిన తర్వాత మూత తీయాలి. ఇప్పుడు మంచిగా అన్నం అంతా కింద నుంచి పైకి ఒకసారి కలపండి.
ఇది టమాటా రైసు. ఈసారి టమాటా బాత్ వీడియో కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. నా వీడియోలు చూస్తుండండి.
కొంచెం స్లోగా కలపండి. చూడండి ఎంత మంచిగా అయిందో టమాటా రైస్. మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది. రొటీన్గా కూరలు చారులు అవి తినకుండా ఇట్లా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి టమాటా రైస్ ఎంత బాగైందో. ఏ రైతాతో తినొచ్చు, లేదా ప్లెయిన్ కర్డ్తో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. రైతా లేకున్నా పర్వాలేదు, రైతా అంటే మళ్ళీ అదొక పని. ప్లెయిన్ కర్డ్తో కూడా చాలా బాగుంటుంది. ఏమైనా వడియాలు పాపడాలు ఉంటే అంచుకు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీరు కూడా చేసి చూడండి, మీకు ఎట్లా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, thank you.